దానికి చేయగలగాలి. దానికి విష్ణుకుమార్ రాజు గారే సరైనటువంటి ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తి. వారి సేవలు చూశారు కనుక సో ప్రజలు పెద్ద ఎత్తున తరలి వచ్చి భారతీయ జనతా పార్టీ.
రాబోయే ఎన్నికలని దృష్టిలో పెట్టుకొని ప్రచారానికి ముహూర్తం ఖరారు చేసుకోవడం జరిగింది. మా రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ శాసనసభ్యులు శ్రీ విష్ణుకుమార్ రాజు గారు ఈరోజు ప్రచారాన్ని మొదలు పెడుతున్నారు. ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం ఎటువంటి కార్యక్రమాలు చేసి ప్రజలకి ఉపయోగపడే పనులు చేసిందో, అదేవిధంగా విశాఖపట్నం సంబంధించి చేసిన అనేక కార్యక్రమాల గురించి కూడా ప్రచారం చేసుకుంటూ మేము ముందుకు వెళ్ళడం జరుగుతుంది. విశాఖపట్నంలో ఉత్తరానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. నూట డెబ్బై ఐదు స్థానాల్లోని కూడా భారతీయ జనతా పార్టీ గతంలో చేసినప్పుడు అత్యత అత్యధిక ఓట్లు ఇక్కడ రావడం జరిగింది. దాన్ని ఉద్దేశించుకుని దీన్ని కీలకంగా భావించి ఇక్కడ నుంచి మొదలు పెట్టడం జరిగింది ఈరోజు వైభవ వెంకటేశ్వర స్వామి గుడిలో. ఇప్పుడు వారు మనల్ని ఉద్దేశించి మాట్లాడతారు. వారితో పాటు
హలో హలో అందరికీ నమస్కారం. కుమార్ రాజు గారు ప్రచారాన్ని మొదలు ప్రచారం మొదలు పెట్టడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా వారు చెప్పింది శ్రద్ధ వినాలని చెప్పి కోరుతున్నాను. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో అతి తక్కువ సమయంలోనే సుడిగాలి పర్యటన చేసి మీ అందరి మనసుని
నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని, తాను సేవలు చేసిన, ప్రజలకు చేసినటువంటి సేవల్ని అన్నిటినీ తెలియపరు విస్తృతంగా విస్తృతంగా పర్యటించనున్నారు. కార్య పార్టీ కార్యకర్తలు కూడా మరి వార్డు వార్డుకి వెళ్లి ప్రజలతో మమేకం కానున్నారు.
జరుగుతుంది. కానీ మనకి సమయం లేదు ఎలక్షన్స్కి. అందుకు పొత్తుల్లో కానీ లేకపోతే భారతీయ జనతా పార్టీ సీటు కానీ ఆశిస్తూ నేను ముందుకు ప్రచారానికి వెళ్తున్నాను.